నూజివీడులో అరుదైన సంఘటన జరిగింది. పుట్టుకతోనే పన్నుతో పసికందు జన్మించింది. నూజివీడులో దుర్గ అనే పసిబిడ్డకు పుట్టుకతోనే పన్ను రావడంతో తల్లిదండ్రులు స్థానిక శ్రీభాను స్మైల్ దంత వైద్యశాలకు తీసుకువెళ్లారు. వెంటనే దంత వైద్య నిపుణులు డాక్టర్ దేవిశెట్టి దినేష్ బాబు చాకచక్యంగా ఆ పన్నును తొలగించారు. ఈ సందర్భంగా డాక్టర్ దినేష్ బాబు మాట్లాడుతూ, పసిపిల్లలకు ఆరు నెలలకు రావలసిన పాల పళ్లు జన్యుపరమైన వ్యత్యాసాల వలన చాలా అరుదుగా పుట్టుకతోనే రావడం జరుగుతుందన్నారు. పన్ను కోరగా ఉండడంతో పసిబిడ్డ ఇబ్బందికి గురవడంతో పసిబిడ్డ పుట్టిన ఆరవ రోజున పన్ను తొలగించడం జరిగిందని అన్నారు. ఇలాంటి అరుదైన సంఘటన జరగడం, అది కూడా తమ దంత వైద్యశాలలో పసిబిడ్డకు విజయవంతంగా చికిత్స చేయడంపై డాక్టర్ దినేష్ బాబు ఆనందం వ్యక్తం చేశారు.
నిన్న మేము చేసిన ఒక చిన్న పాటి సర్జరీ కూడా ఏం కాదు, చిన్న ఎక్స్ట్రాక్షన్ అండి. పాపకి, పసిపాపకి, ఆరు రోజుల పాపకి అనుకోకుండా పుట్టుకతోనే తనకి పళ్ళు రావటం, వాళ్ళు మమ్మల్ని సంప్రదించడం, చేస్తారంటే మేము చేస్తామని చెప్పి తీసుకురని చెప్పంగానే వాళ్ళు తీసుకొచ్చారు. పాపకు కూడా ఏంటంటే ఎటువంటి ఏ ఇబ్బంది లేకుండా పుట్టుకతో వచ్చిన పళ్ళును కూడా వెంటనే తొలగించ తొలగించడం జరిగింది. సో దీనివల్ల పాప తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషంగా ఆహ్వా ఆహ్వానించారు. బాగా చేశారు చక్కగా పసిపాపకి, ఆరు నెలల పాపకని కూడా చేశారు. ఈ మొ- మొట్టమొదటిసారి మన నూజివీడు పరిసర ప్రాంతంలో ఎవరు చేయలేనటువంటిది మనం శ్రీ భాను స్మైల్ దంత దంత వైద్యశాల మనం డాక్టర్ దినేష్ అంటే అంటే నేను అనగా ఆ, చేయటం జరిగింది. ఈ అవకాశం రా- రావటం, భగవంతుడు నాకు ఇవ్వటం కూడా ఎంతో సంతోషంగా ఆ, స్వీకరిస్తున్నాను.
ఇది చాలా ఇది చాలా అరుదుగా వస్తుంది.
చాలా అంటే చాలా అరుదుగా వస్తుంది. పుట్టిన పిల్లలకి పాలపళ్ళు రావడం అనేది సహజంగా జరగదు, రాదు కూడా ఎవరికి. ఆరు నెలల నుంచి, ఆరో నెలలు వచ్చినప్పటి నుంచి బాబుకైనా పాపకైనా సరే పళ్ళు రావడం అనేది జరుగుతుంది. పాల పళ్ళు అంటారండి. మొదట కింద పైన రెండు, అట్లా పైన రెండు కింద రెండు అనేవి మొట్టమొదటిగా వస్తాయి. ఇట్లా మొదటి నుంచి ఆ, ఆరో నెలల నుంచి వచ్చిన కాడి నుంచి ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు పూర్తిగా ఇరవై ఇరవై పళ్ళు అనేవి వస్తాయండి, పాపకైనా బాబుకైనా సరే. కానీ ఈ పా ఈ పసికందుకి ఏంటంటే పుట్టుకతోనే పన్నుతో పుట్టింది. సో తనకి మళ్ళీ ఫీడింగ్, పాలు తీసుకోవడానికైనా మళ్ళీ అనుకోకుండా ఏమన్నా గొంతులో అడ్డుపడుతున్నా అంటే ఏమైనా జరుగుతాయని ముందే జాగ్రత్తతో పన్ను తొలగించడం జరిగిందండి.
మన నూజివీడులోనే డాక్టర్ దేవిశెట్టి దినేష్ బాబు బీడీఎస్ ఫేజ్ గారి ఆధ్వర్యంలో అత్యాధునిక పరికరాలతో దంతవైద్యం అందిస్తోంది శ్రీ భాను స్మైల్ దంత వైద్యశాల. హండ్రెడ్ పర్సెంట్ స్టెరిలైజేషన్ పరికరాలతో చికిత్స, సింగిల్ సిట్టింగ్ లో రూట్ కెనాల్ ట్రీట్మెంట్, ఎత్తు వంకర పళ్లకు క్లిప్స్, ఆర్థోగ్నాటిక్ సర్జరీ చికిత్స, ఫిక్స్డ్ పళ్లు అమర్చుట, ముసలివారికి కట్టుడు పళ్లు అమర్చుట, ఫ్లోరోసిస్ మరకలు తొలగించుట, చిగుళ్ల శస్త్రచికిత్స, విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్స, డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. నొప్పి లేకుండా పన్ను తొలగించబడును.
డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఈహెచ్ఎస్, డబ్ల్యూజేహెచ్ఎస్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, విశ్రాంత ఉద్యోగులకు, జర్నలిస్టులు, ఏపీఎస్ఆర్టీసీ మరియు వారి కుటుంబ సభ్యులకు నగదు రహిత దంతవైద్య సదుపాయం కలదు. ప్రతి నెల నాలుగవ మంగళవారం ఉచిత కన్సల్టేషన్ సదుపాయం కలదు. సంప్రదించండి శ్రీ భాను స్మైల్ దంత వైద్యశాల, పెద్ద గాంధీ బొమ్మ centre, main road, Nuzvid. Cell seven zero seven five one six two four double two మరియు పొగడ చెట్టు ఎదురుగా కుందనపు వారి street, Nuzvid. Cell six three zero one nine one five two double seven.